అంటే అన్నాం అంటారు కానీ మా పిల్లలు మేము తిట్టుకున్నా కూడా పక్కన వాళ్ళకి ఏంటో ఇబ్బంది నాకు అర్థం కాదు. చూసారా, మా పిల్లలు అయితే హాలిడేస్కి చేసిన పని 40,000 రూపాయల టీవీ పగలగొట్టారు.
దేంటి
గీతక్క అంత కామ్గా అంత కూల్గా చెప్తున్నా ఏమనరా అని అనుకోవచ్చు. వాళ్ళకి ఒక పనిష్మెంట్ ఇచ్చాను అనమాట, టీవీ అసలు తీసుకురానరా లైఫ్లో అని చెప్పాను. ఏమనుకున్నారో ఏమో నాకైతే తెలియదు, కానీ పెద్దయ్యాక మేము చదువుకున్న తర్వాత జాబ్ వచ్చిన తర్వాత అప్పుడు తెచ్చుకుంటాం అన్నారు. సరే ఆ మాట మీదే ఉండండి అని చెప్పాను. ఇదేం జరిగిందంటే మా చిన్నోడు బర్త్డేకి మా ఆయన ఒక గిఫ్ట్గా ఒక గన్ను తీసుకొచ్చాడు. అని పాపం చేయలేదులేండి, పాపం అనుకోకుండా వాళ్ళు అది షూట్ చేస్తూ అది టీవీకి తగిలింది. ఇంక దెబ్బతో కూడా క్రాక్ వచ్చేసింది. ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. ఇంకా టీవీ తేరా అదే చూడండి అన్నాను. కాకపోతే ఈ రోజు మా పిల్లలు అయితే అర్లీగా రెడీ అయిపోయారు. వాళ్ళకి చెప్పాను, ఇది జరిగి చాలా రోజులు అవుతుంది టీవీ పగిలి, కానీ ఈ రోజు చెప్పాను రే వీడియోస్లో పెడుతున్నాను రా అనేసి.
మమ్మీ నువ్వు
ఇప్పుడు దాకా తిట్టించుకున్నావు మమ్మల్ని కూడా తిట్టిస్తావా ఏంటి అన్నారు పాపం. అదేం లేదులేరా, ప్రతి ఒక్కరికి తెలియాలి, జాగ్రత్త పడతారు పిల్లలు ఉండే వాళ్ళని చెప్పాను. ఇప్పుడు నేను భయం పెట్టి నాలుగు దెబ్బలు కొట్టినా నాకు టీవీ రాదు కాబట్టి మా పిల్లలకి సర్ది చెప్పాను, ఇంకోసారి ఇలాంటి పనులు చేయకుండా అని. అనుకోకుండా జరిగింది. లేకపోతే లంచ్లోకి అయితే ఆలు ఫ్రై చేశాను, టిఫిన్కి అయితే దోశ చేశాను.
లేండి.
వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. ఉంటా, బాయ్.